ప్రపంచ శాంతి సూచీలో భారత్కు 141వ స్థానం. ప్రపంచ శాంతి సూచీలో భారత్కు 141వ స్థానం. విశ్వ శాంతి సూచికలో భారత్ చివరి వరుసలో నిలిచింది. విశ్వశాంతి సూచికలో భారత్ చివరి వరుసలో నిలిచింది. Institute of Economics and Peace అనే అంతర్జాతీయ సంస్థ అత్యంత శాంతియుత ప్రాంతాలు ఏవి అనే అంశంపై 163 దేశాలపై సర్వే చేసింది. ఇందులో భారత్కు 141వ స్థానం దక్కింది. సిరియా చిట్ట చివరి స్థానం అనగా 163వ స్థానాన్ని సాధించింది. 163వ స్థానంలో నిలిచింది. అంతకుముందు స్థానాల్లో వరుసగా దక్షిణ సూడాన్, ఇరాక్, ఆఫ్ఘనిస్తాన్, సోమాలియాలు నిలిచాయి. ఈ విశ్వశాంతి సూచికలో ఐస్లాండ్ ప్రథమ స్థానంలో నిలిచింది. Iceland first place. విశ్వశాంతి సూచికలో ఐస్లాండ్ ఫస్ట్ ప్లేస్లో నిలిచింది. డెన్మార్క్ రెండవ స్థానంలో, ఆస్ట్రియా మూడవ స్థానంలో నిలిచింది. పాకిస్తాన్కు, మన పొరుగునే ఉన్న పాకిస్తాన్కు మాత్రం ఈ సూచిలో 153వ స్థానం దక్కింది. చూడండి, ఇక్కడ విశ్వశాంతి సూచిక అంటే గ్లోబల్, ఇంగ్లీష్లో Global Peace Index-GPI. ఇక్కడ కనిపిస్తుంది చూసారా, ఇది గ్లోబల్ పీస్ ఇండెక్స్లో దీంట్లో భారత్కు 141వ స్థానం లభించింది. ఒకసారి సంక్షిప్తంగా సమాచారం చూద్దాం. విశ్వశాంతి సూచిలో భారత్కు 141వ స్థానం దక్కింది. 163 దేశాలపై సర్వే నిర్వహించారు. ఈ 163 దేశాలపై నిర్వహించిన సర్వేలో భారత్కు 141వ స్థానం దక్కింది. మన పొరుగున ఉన్న పాకిస్తాన్కు 153వ స్థానం దక్కింది. అన్నిటికంటే చివరి స్థానంలో అంటే 163వ స్థానంలో సిరియా నిలిచింది. మొట్టమొదటి స్థానంలో మాత్రం ఐస్లాండ్ నిలిచింది. డెన్మార్క్ రెండవ స్థానంలో, ఆస్ట్రియా మూడవ స్థానంలో నిలిచింది. ఇది విశ్వశాంతి సూచికకు సంబంధించిన సమాచారం. Thank you.